హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఇప్పుడు నార్మల్ గా నువ్వు ఇందాక మనకు జరుగుతున్న డిస్కషన్ లో సినిమాలు నచ్చిన క్యారెక్టర్లే ఒప్పుకోవడం రెమ్యునేషన్ పార్ట్ కూడా దాని మీద పెద్ద స్టిఫ్గా ఏ రోజున లేవు నువ్వు క్యారెక్టర్ల గురించే బాధపడతావు మంచి సినిమాలు చేయాలని తాపత్రయపడతావు లాంగ్ రన్ ఉండాలన్నది నీ డ్రీమ్ ఇన్ని జరుగుతున్న దాంట్లో అర్జున్ సినిమా ఎందుకు అసలు అలా జరిగింది విశ్వక్ మేమందరం వ్యూ వర్ సర్ప్రైజ్డ్ అంటే నీ గురించి మాకు బాగా తెలుసు విశ్వక్సేన్ ఈజ్ నాట్ టు అస్ ఇప్పుడు మాకు తెలిసి దాదాపుగా యువర్ ఫాదర్ ఈజ్ ఎ ఫ్రెండ్ టు లాట్ ఆఫ్ పీపుల్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ రైట్ సో వాళ్ళ అబ్బాయి గారు నిన్ను సినిమాల్లో మొదట మేము చూసినా బట్ వీ హ్యావ్ సమ్ ఎఫినిటీ విత్ యూ మన విశ్వక్ సేను అన్న ఫీలింగ్ నువ్వు తర్వాత సినిమాల్లోకి వచ్చావు హీరో అయ్యో ఓ రాజుగారి అన్నది అనుకో బట్ నీకు నిన్ను బాగా తెలిసిన వాళ్ళు అందరం మేము సర్ప్రైజ్ అయ్యాం వై దట్ హ్యాపెండ్ ఇన్ యువర్ కెరీర్ ప్రిగ్డ్ సంబంధం సార్ అంత జస్ట్ ప్రిగ్డ్ ఫర్ సమ్ టైమ్ ఐ థింక్ నాకు తెలిసి తర్వాత అది ఆయన నువ్వు మెల్లిగా చెప్తున్నావు ఈ కండక్టెడ్ ఏ ప్రెస్ మీట్ ఇన్ ఫిల్మ్ ఛాంబర్ మేము అటెండ్ అయ్యాం దానికి అవును నీ గురించి ఏం చెప్తాడని వెళ్ళాను నేను అది ఐ థింక్ ఇట్ జస్ట్ ప్రిగ్డ్ సార్ అది ఇట్స్ కొలాబరేటివ్ వర్క్ అని చెప్పి కమిట్ అయ్యి ఇట్ వాజ్ నాట్ కొలాబరేటివ్ లెటర్ ఆన్ అండ్ ఐ యాస్ ఫర్ వన్ డే బ్రేక్ కొలాబరేటివ్ అంటే ఏంటి మీ ఇద్దరు కలిపి చేసుకోవాలన్నా అంటే ఇప్పుడు వెన్ ఐ యాక్సెప్టెడ్ ఫిలిం హూ ఎవర్ టెక్నీషియన్స్ వర్ దేర్ ఇన్ ద ఫిలిం వితౌట్ మై నాలెడ్జ్ థింగ్స్ చేంజ్ సడన్లీ సడన్లీ షూట్ అంటే కొంచెం పేర్మనెంట్ అయ్యి ఐ యాస్ ఫర్ వన్ డే బ్రేక్ ఓకే కెన్ వీ స్టాప్ షూట్ ఫర్ టుడే డిస్కస్ ఫ్యూ థింగ్స్ అండ్ రెజ్యూమ్ టుమారో విత్ క్లియర్ మైండ్ ఆ లోపు ప్రెస్ మీట్ ఇవన్నీ అయిపోయినాయి ఒక రోజులోనే ఆ మార్నింగ్ నేను అంటే ఆఫ్టర్ నూన్ ఆఫ్టర్నూన్ రమ్మంటే షూటింగ్ కి నేను ఈ రోజు ఒక రోజు షూటింగ్ ఆపి ఈ రోజు కొన్ని మాట్లాడుకుని రేపటి నుండి షూట్ కెళ్దాం ఫోన్ ఎత్తలేదు నువ్వు అని కూడా ఏదో కంప్లైంట్ ఫోన్ ఎత్తలేదు అంటే నేను దమ్కి షూట్ చేస్తుండే సార్ ఐ వాస్ డైరెక్టింగ్ ప్రొడ్యూసింగ్ అండ్ యాక్టింగ్ ఓకే డ్యూరింగ్ దట్ టైం ఓకే అండ్ వెన్ మై క్లోజ్డ్ వన్ ఇన్ మై ఫ్యామిలీ వాజ్ ఇన్ హాస్పిటల్ ఐ వాజ్ ఇన్ హాస్పిటల్ ఇన్ ద నైట్ డ్యూరింగ్ డే టైమ్ ఐ వస్ షూటింగ్ అండ్ ఐ వస్ క్రయింగ్ ఇయర్ మానిటర్ అయ్యో కట్ట అని చెప్పి నేను మానిటర్ కట్ట కూర్చొని నడుస్తుంది ఒకరోజు షూటింగ్ చేయకపోతే ఆ రోజు పాతిక లక్షలు లాస్ వస్తే డాడీ నువ్వు బాధపడుతున్నావు కరెక్టే కానీ నువ్వు షూటింగ్ చేయకపోతే నేను పాతిక లక్షలు లాస్ వస్తుంది ఇంకా మనకు ఆరు రోజులు అనుకున్న ఐదు రోజులు ఉంది ఇప్పుడు అంటే ఫోర్స్ఫుల్లీ ఐ హ్యాడ్ టు ఆన్ సెట్ ఆ ఫైవ్ డేస్లో ఆ షూట్ ఫినిష్ చేసి బల్గేరియా నుండి స్టంట్మెంట్లు వస్తే నైట్లో హాస్పిటల్ పోయి మార్నింగ్ షూట్కి వస్తుండే ఐ వాస్ క్రయింగ్ ఇయర్ మానిటర్ ఈ గ్యాప్లో ఫోన్లు ఎత్తలేదు అంటే సో అండ్ సో మై క్లోజ్ ఫ్యామిలీ పర్సన్ ఇస్ నాట్ వెల్ అని కూడా చెప్పిన ఉండేది నా టైం లో బట్ ఇట్ ఇట్స్ మిస్అండర్స్టాండింగ్ స్టాండింగ్ సార్ జస్ట్ పిక్ సమ్ మన మన ఇంట్లో సమస్య మనకు పెద్దది వేరే వాళ్ళకి కాదు కదా అదే నువ్వు ఇందాక ఇంకో మా టెక్నికల్ గా ఇంకో మాట చెప్పావు కదా అంటే కొలబరేటివ్ గా చేద్దాం అనుకున్నది అలా జరగట్లేదు సో లెట్ అస్ హెవ్ ఎ డైలాగ్ ఆన్ దట్ లెట్ అస్ ఏ డిస్కషన్ అన్నప్పుడు అది విత్ ఇన్ హీట్ ఆఫ్ ద మూమెంట్ సడన్లీ నేను కూడా సడన్ గా నేనే చూసా ప్రెస్ మీట్ అది ఐ నెవర్ వాక్ అవుట్ ఆఫ్ ద ఫిల్మ్ ఆర్ అకార్డింగ్ టు లా అగ్రిమెంట్ లో కూడా ఉంటుంది కదా ఇఫ్ ఐ వాక్ అవుట్ ఐఎమ్ రెస్పాన్సిబుల్ ఫర్ ద లాసెస్ ఆర్ ఎనీథింగ్ బట్ ఇఫ్ ఐ డి వాక్ అవుట్ అండ్ ఇఫ్ ఐఎమ్ ఫైర్డ్ ఫ్రమ్ ద ఫిల్మ్ యూఆర్ ఫైర్డ్ ఫ్రమ్ ద ఫిల్మ్ సో నో బడి హ్యావ్ ఎనీథింగ్ టు గివ్ అండ్ టెక్ స్టిల్ ఐ పేడ్ బ్యాక్ స్టిల్ ఐ కంపన్సేటెడ్ ఫర్ వాట్ ఎవర్ హ్యాపన్ అవునా ఐ పేడ్ బ్యాక్ మై మనీ తీసుకున్నావా నువ్వు చిన్న అడ్వాన్స్ తీసుకుని ఉంటే దానికి రెండింతలు నేను ఐ కంపన్సేటెడ్ మై సరే నా దిక్కు తప్ప అంటున్నారు కదా ఓకే డన్ అని చెప్పి అకార్డింగ్ టు అగ్రిమెంట్ లేకపోయినా కూడా ఐ ఐ రెస్పెక్టెడ్ ఎవ్రీబడీస్ ఒపీనియన్ హు ఎవర్ వాస్ దేర్ ఇన్ ద డిస్కషన్ అండ్ ఐ కంపన్సేటెడ్ మై థింగ్ అండ్ ఐ వాక్ ఐ అంటే మీరు చూస్తే అది ఐ డోంట్

ఎందుకంటే అంత జరిగిందా అంత సీరియస్ అయిపోయిందా నేను ఓపెన్ గా మీరు అడిగారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నేను అడిగిన ఈ రోజు ఒక్కరోజు షూటింగ్ బ్రేక్ ఇచ్చి రేపటి స్టార్ట్ చేద్దామని అడిగాను అంతే అంటే నువ్వు ఎందుకు బ్రేక్ అడిగేవో ఆయనకు నచ్చలేదేమో అంటే కొలాబరేటివ్ వర్క్ మీద కొంత క్లారిఫికేషన్ కావాలి అంటే ఏం లేదు నీ మాట చెల్లాలా నా మాట రవి బసూర్ గారు ఉండే సడన్ గా తను లేకుండే పూజ రెండు రోజులు అనగా అండ్ ఇట్ వాజ్ నాట్ నెవర్ టోల్డ్ ఐ వాస్ నెవర్ టోల్డ్

ఆ విషయంలో కూడా నువ్వు లక్కీ నిజంగా ఒకసారి సినిమా అంత బాగా ఆడినా ఆడకపోయినా మళ్ళీ నెక్స్ట్ డైరెక్టర్ వచ్చి నీతోనే చేస్తాను నేను మళ్ళీ ప్రొడ్యూసర్స్ లైన్లో ఉండి ఇంకో కథ కూడా నువ్వు వినడానికి నేను భయపెట్టే అంత రేంజ్లో నిన్ను సేఫ్గా ఉంచి పెట్టారంటే నాటే జోక్ ఈ యంగర్ కెరీర్లో నువ్వు డైరెక్షన్ అన్న దాన్ని ఎందుకు కంటిన్యూ చేయట్లేదు ఊరికి అప్పుడప్పుడు క్యారెక్టర్లు పోయినాయి సార్ ఎలెంటికల్ పోయినాయి ఏడ మళ్ళీ ఓడిపోతున్నాయి ఎలక్షన్ చేసినప్పుడల్లా కొంచెం ఎంటికల్ పోతున్నాయి అవునా ఇక్కడ హీరో లాగా చేసినప్పుడు ప్రాబ్లం అవుతుంది కాదు ఇప్పుడు మరి మీకు అంత తొందరగా వెంట్రుకు ఓడిపోతుంటే ఇంకా లవ్ చేయండి సార్ మీరు మీరు డైరెక్షన్ చేసిరా నేనా అందుకే మంచి మీకు నున్న ఉంది మీకు నాకంటే ఎక్కువ ఉంది చుట్టు మీకు మీరైతే మంచి హెయిర్ స్టైల్ ఉంటుంది నాకు ఉండొద్దా సార్ డైరెక్షన్ చేస్తున్నా సార్ ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నాం అవునా అంతే కదా ఫలక్ నమ్మ అవును ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి దమ్కి చేసా మళ్ళీ వస్తే ఫోర్ ఇయర్స్ ఆగి ఓకే అంటే అంత ఆపుకుని ఆపుకుని అంత బేసికల్ నాకు కక్క వచ్చిన కడుపు వచ్చిన ఆగదు అంటారు కదా నాకు ఏదైనా స్క్రిప్ట్ ఏదైనా ఐడియా వస్తే నాకు ఆగదు అదే సో డెఫినెట్లీ ఇఫ్ సమ్థింగ్ ఎగ్జైట్స్ మీ సడన్ గా ఎన్నౌన్స్ చేస్తున్నాను సడన్ గా ఎన్నౌన్స్ చేస్తాను దానికి వదలతో సడన్ సడన్ ఈ ఒకటి ఏంటి నువ్వు ఇన్స్టాగ్రామ్ నుంచి డియాక్టివేట్ అయిపోయి దాని మీద మళ్ళీ మెసేజ్ ఏం లేదు సార్ చిన్న బ్రేక్ సోషల్ మీడియా నుండి బాగా టైం అయిపోతుంది అసలు రీల్స్ ఇట్లా పట్టుకొని నైట్ అలిసిపోయి వచ్చి మంచం ఎక్కి కూడా నిద్ర వస్తుంటే ఎందో రీల్స్ రోల్ చేస్తున్నాయి ఎందుకు కర్మ అని చెప్పి పక్కన పడేస్తే ఎంత ప్రొడక్టివ్ డే అయింది ఎంత ప్రొడక్టివ్ అయిపోయింది అసలు ఫోన్ ఎక్కువ వాడట్లేదు ఇప్పుడు స్క్రీన్ టైం పెరిగిపోయి దానికి కూడా బాగున్నావు పర్లేదా అంత బాగానే ఉందా మెసేజ్లు వస్తుంటే ఇన్స్టాగ్రామ్ తీసేస్తే మనిషికి హెల్త్ ప్రాబ్లం ఉంది అనుకుని లేదా డిప్రెషన్ లోకి వచ్చేసింది ప్రపంచం వచ్చేసింది అంటే ఇట్ బికమ్ యువర్ బాడీ పార్టింగ్ ఏమైంది వాడు చేయలేకుండా సింపతి చూపించారు అదే అన్న నాయన సోషల్ మీడియాని సీరియస్ గా ఒక ఎక్స్టెంట్ దాకా తీసుకోండి డైనింగ్ టేబుల్ మీద డైనింగ్ టేబుల్ మీద ఉండే టైము ఇంట్లో వెళ్తున్నప్పుడు ఇంట్లో వెళ్తే కుక్క మీ మీ కుక్క పిల్లలు ఉంటే వాటితో ఉండే టైం వాటిది ఫ్యామిలీ టైం మీ టైం అన్ని ఉండాలి సపరేట్ సపరేట్ అన్నిట్లో బ్లెండ్ అయిపోయింది ఫోన్ అబ్బే అసలు కిచెన్ లో కానీ కిచెన్ లో తింటున్నప్పుడు అన్నిట్లో బ్లెండ్ అయిపోయింది ఫోన్ బాత్రూమ్ దగ్గర నుంచి నథింగ్ ఇస్ అన్ ఎక్సెప్షన్ ఎక్కడ సార్ నోకియా ఫోన్ లో స్నేక్ గేమ్ ఉన్నప్పుడు ఎంత హ్యాపీ ఉన్నాం మనందరం అవును రిమెంబర్ నోకియా స్నేక్ గేమ్ ఆడుకుంటున్నప్పుడు అందరం హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు ఫోన్ అనేది అన్నిట్లో బ్లెండ్ అయిపోయింది సో అన్నిట్లో ఇన్స్టాగ్రామ్ ఒకటి నేను వాడేది ఆ ఒక్కటి నేను దూరం పెట్టిన ఒక మూడు నాలుగు నెలలు అవును విపరీతంగా నీకేదో అయిపోయింది అసలు నేను చెప్పే పెట్టాను సోషల్ మీడియా డిటాక్స్ కి వెళ్తున్నాను చెప్పి డిటాక్స్ కి వెళ్తున్నాను సోషల్ మీడియా డిటాక్స్ అని వెళ్ళిపోయి నేను కంప్యూటర్ మీద కూర్చుంటున్నాను నేను నేర్చుకున్న సాఫ్ట్వేర్ లన్నీ అప్డేట్ చేసుకుని అసలు ఏ అయింది ఏమైతుంది అవును సాఫ్ట్వేర్ అంతా నేర్చుకున్నావా సార్ అయిపోయింది సార్ నేను సెవెన్త్ ఇత్ నైత్ క్లాస్ ఉన్నప్పుడు నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు ఫిల్మ్ ఎడిటింగ్ ఫినిష్ ఫిషేం కాదు నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు త్రీ డీ అనిమేషన్ నేర్చుకుంటుండే స్కూల్ ఫోర్ థర్టీకి స్పెషల్ పర్మిషన్లు వెళ్ళిపోయి హాఫ్ అన్ అవర్లో బట్టలు మార్చుకొని ఫైవ్ ఓ క్లాక్ ఎరినా మల్టీమీడియా దిల్స్నర్లో ఫైవ్ టు సెవెన్ నేను క్లాస్ క్లాస్కి వెళ్తుండే అమ్మా నువ్వు సినిమా ల్యాబ్ లాగా ఉన్నా కనిపిస్తుంటే లోపల ఆఫీస్లోకి వెళ్ళి చూస్తే ఎడిట్ సూట్ ఉంటుంది అవునా మీరు లెఫ్ట్ ఇది నా క్యాబిన్ లో ఎడిట్ సూట్ ఉంటుంది అంటే యూ కెన్ ఎడిట్ ఆల్సో నేను ఎయిత్ క్లాస్ సార్ తొందరపడి ఒక కోవిల ముందే కూసింది అని మొత్తం ముందే నేర్చేసుకున్నావు నువ్వు ఇన్ని వచ్చిన హీరో నువ్వు ఇండస్ట్రీలో ఏమో సినిమా ఇండస్ట్రీలో ఎవరు లేరు ఎవరు లేరు నువ్వు చాలా లౌక్యుడు గాని ఎవరిని అంటే నొప్పించక తాను ఒక తప్పించక తిరిగివాడు ధన్యుడి సుమృతి ఆ ధన్యుడే విశ్వక్ సేన్ బట్ వీటన్నిటి నుంచి నువ్వు ఎక్స్క్లూడ్ అయిపోతున్నావు కదా ఇన్ జనరల్ గా నీకు సోషల్ రిలేషన్స్ అంటే ఆఫ్ కోర్స్ ఇందాకే చెప్పా ఒక్కసారి తట్టుకోలేని న్యూస్ ఉంటే ಓడో ఓడో వచ్చి పక్కన వాగుతాడు ఎట్రోనో ఎగ్జాక్ట్లీ తట్టుకోలేని న్యూస్ ఉంటే వాగుతాడు చూస్తా అంటే ఇప్పుడు మరి న్యూస్ సో అది ఒకటి న్యూస్ చూస్తా సో అది ఒకటి పొలిటికల్ పొలిటికల్ ఇంటర్వ్యూ రకమొందా మన ఇద్దరం చేస్తాడు నువ్వు మధ్యలో ఒక ఫోన్ నచ్చింది నాకు ఏం రాలేదు అది ఇన్స్టాగ్రామ్ తీసేసి సమ్ ఫ్రీ అయిపోయింది ఫోన్ అంత అర్థమైంది అది చేస్తాడు కూడా మీదికొస్తే నా వీడియో గేమ్ ఉండదు అదేలే యూఎఫ్సి ఆడుకుంటాం ఫిఫ్ ఆడతాం ఈ కంప్యూటర్ మీద కూర్చొని ఏ ఏ లో ఏమేమి వచ్చినాయి రోజుకు ఒక ఆప వస్తుంది ఏఐ లో అవుట్ డేట్ అయిపోద్ది ఈ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి